పూజలు చేసినప్పుడు హిందువులు అగరబత్తులు ఖచ్చితంగా వెలిగిస్తారు. ఏ దేవుణ్ణి దేవతను పూజించినా ఇవి ఖచ్చితంగా వెలిగించాల్సిందే. పలు ఇతర మతాల్లోనూ అగరబత్తీలను వెలిగించే సాంప్రదాయం ఉంది. అయితే ఎవరు ఎలా అగరబత్తీలను వెలిగించినా వాటిని వెలిగించడం వెనుక మాత్రం సైంటిఫిక్ రీజన్స్ కొన్ని దాగి ఉన్నాయి. అవేమిటో, వాటి వల్ల మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడంటే రకరకాల సువాసనలతో అగరబత్తీలను తయారు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు అగరబత్తీలను లోబన్, గుగ్గుల్ అనే పదార్థాలను ఉపయోగించి తయారు చేసేవారు. అయితే అలా ఈ పదార్థాలతో అగరబత్తీలను తయారు చేయడం వల్ల వాటిని మండించేటప్పుడు వచ్చే పొగలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. ఈ క్రమంలో ఆ పొగను పీల్స్తే మన మెదడుకు రిలాక్సేషన్ కలుగుతుంది. అగరబత్తీల నుంచి విడుదలయ్యే పొగను పీల్చడం వల్ల మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. ఆందోళన, ఒత్తిడి వంటివి తగ్గిపోతాయి. అగరబత్తీలో పొగలు యాంటీసెప్టిక్, ఆస్ట్రిజెంట్ గుణాలు ఉంటాయి. అందువల్ల అవి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి, ఇన్ఫెక్షన్లను నయం చేస్తాయి. అగరబత్తీలను వెలిగించడం వల్ల వాటి పరిసరాల్లో ఉండే గాలి శుభ్రమవుతుంది. పరిశుభ్రమైన స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. దీంతో గాలి కాలుష్యం ఉండదు. అగరబత్తీల పొగను పీలిస్తే వాటిలో ఉండే ఔషధ గుణాలు ఏకాగ్రతను, పట్టుదలను పెంచుతాయి. ఇది విద్యార్థులకు ఎంతగానో మేలు చేసే అంశం. దీంతో వారు ఏకాగ్రతతో చదివి చదువుల్లో రాణించగలుగుతారు. వాస్తు ప్రకారం అగరబత్తీలను వెలిగించడం ఎంతగానో మేలు చేస్తుందట. దీనివల్ల ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. అయితే ఇటీవల కాలంలో వస్తున్న అగరబత్తీల్లో ఎక్కువగా రసాయనాలు కలుగుతున్నాయట. అందుకని వాటిని కొనుగోలు చేసే ముందు వాటిలో కలిపే పదార్థాల గురించి ఒకసారి తెలుసుకోవడం మంచిది. లేదంటే అగరబత్తీల నుంచి వెలువడే పొగలో ఉండే విష రసాయనాలను పీల్చాల్సి వస్తుంది. అప్పుడు పైన చెప్పిన ఫలితాలు కాకుండా అనారోగ్య ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.